హాయ్ అండి, welcome to Latha Rasam. మనం ఈరోజు హెల్దీ అయిన టేస్టీ బాదుషా చేసుకుంటున్నామండి. ప్రాసెస్ చూసేద్దాం. మైదా కానీ తీసుకోవచ్చు, కానీ గోధుమ పిండి చేసుకుంటే చాలా కొంచెం హెల్దీగా ఉంటుంది కదా పిల్లలకి. అందుకని నేను ఒక కప్పు గోధుమ పిండి తీసుకుంటున్నాను. ఇది జల్లించుకోవాలి. జల్లించుకుంటే పిండి సాఫ్ట్గా ఉంటుందండి. మీరు మైదా తీసుకుంటే పిల్లలకి హెల్దీగా ఉండదు కదండి. ఇలా తీసుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది. హెల్త్కి హెల్దీ ఉంటుంది, టేస్ట్కి టేస్ట్ ఉంటుంది. పిండి జల్లి చేసుకున్నాం. అడుగున ఇలాగా బరకలాగా ఉంటుంది కదా, నూకలాగా, అది తీసి పక్కన పడేసుకోవాలి. హాఫ్ స్పూన్ సాల్ట్ అండి, half spoon baking soda, half spoon వంట సోడా, 2 స్పూన్ షుగర్ అండి. మనం వన్ స్పూను ఫుల్గా నెయ్యి వేసుకోవాలండి. ఫ్రెష్ పెరుగండి, సగం కప్పు తీసుకుంటున్నాను. టేస్ట్ బాగుంటుంది. మొత్తం మంచిగా మిక్స్ చేసుకుందాం. మొత్తం మంచిగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ అయిపోయిందండి. నీళ్ళు కొంచెం కొంచెం వేసుకొని కలుపుకుందామండి. ఎక్కువ లూజ్ కలుపుకోకూడదు, గట్టిగా కలుపుకోవాలండి. మనం ఆల్రెడీ దాంట్లో పెరుగు నెయ్యి అన్నీ వేసాం కదా, చూసుకొని వేసి కలుపుకోవాలి నీళ్ళు. సాఫ్ట్ చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. కొంచెం హార్డ్గా ఉండాలండి, సాఫ్ట్ కాదు, కొంచెం హార్డ్గా ఉండాలి. ఎందుకంటే మనము 1 అవర్ పిండిని పక్కన పెడతాం కదా, అప్పుడు సాఫ్ట్గా అవుతుంది. పిండిని మంచిగా కలిపేసుకుందాం. ఇలా కలుపుకున్నాక ఇంకొంచెం నెయ్యి వేసుకొని మిక్స్ చేసుకుందామండి. ఇంకొక స్పూను. 2 నిమిషాలు అట్లా కలుపుకోవాలి. చూడండి, ఇలా ఉంటే సరిపోతుంది. ఒక గంట సేపు మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందాం. మనం ఈ కప్పుతోటే పిండి తీసుకున్నాం కదా, ఇదే కప్పుతోటి షుగర్ కానీ తీసుకుంటున్నాము. షుగర్ సిరప్ చేసుకుందాము. గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టాను, షుగర్ పోస్తున్నాను. ఒక కప్పు షుగర్కి ఒక కప్పు వాటర్ అండి. షుగర్ మొత్తం మంచిగా కరగాలి. ఫుల్లో పెట్టుకోండి స్టవ్ని.
ఇది మొత్తం మంచిగా కరిగి లేత పాకు వస్తే సరిపోతుందండి, ముదురు పాకు అవసరం లేదు. మనము గులాబ్ జామ్కి చేసుకుంటాం కదా, అలా అయితే సరిపోతుంది. షుగర్ మరుగుతుంది కదా, ఒక స్పూను ఇలాచి పౌడర్ని దగ్గర సాఫ్రాన్ ఉన్నా వేసుకోవచ్చు, ఫుడ్ కలర్ అయినా వేసుకోవచ్చు అండి. కొంచెం ఒక చిటికెడు ఆరెంజ్ కలర్ వేస్తున్నాను, కలర్ బాగుంటుంది కదా, కలర్ కోసము. మీరు వేసుకోకుండా అయినా చేసుకోవచ్చు. చక్కెర మొత్తం కరిగిపోయిందండి. చూద్దాము, చూడండి ఇలా జిగురుగుంటే సరిపోతుందండి. స్టవ్ ఆపేసుకుందాం. మంచిగా సాఫ్ట్గా అయిపోయిందండి. కొంచెం కొంచెం తీసుకొని ఒక నిమ్మ సైజ్ అంతా అండి, చిన్న నిమ్మ సైజ్ అంతా తీసుకొని ఇలా గట్టిగా ప్రెస్ చేయకూడదండి. ఇలా చూడండి, ఇలా స్లోగా సాఫ్ట్గా అనాలి. ఇట్లా ఇలా మధ్యలో ప్రెస్ చేయాలండి, కొంచెం తిప్పుతున్నట్టు ప్రెస్ చేయాలి. ఇప్పుడు లోపల కానీ ఒక మంచి లేయర్ లాగా స్ప్రెడ్ అవుతుంది, మంచిగా సాఫ్ట్గా అవుతుంది. అప్పుడు మనం కుక్ చేసుకున్నప్పుడు లోపల కానీ మంచిగా కుక్ అవుతుంది. ఇలా మొత్తం చేసేసుకుందాం. మొత్తం చేసుకుందామండి. మొత్తం చేసేసుకున్నామండి. డీప్ ఫ్రై చేసుకుందాం. నూనె వేడవుతుంది. నూనె ఎప్పుడు ఫుల్లో పెట్టుకోకూడదండి, గ్యాస్ స్టవ్ మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకు బాదుషాలు మంచిగా ఫ్రై అవుతాయి, లోపల కానీ మంచిగా కుక్ అవుతుంది. ఇప్పుడు మనం చేసుకున్న బాదుషాలు ఒక్కొక్కటిగా వేసుకుందాము. ఫుల్గా పెట్టుకుంటే తొందరగా కుక్ అయిపోయి లోపల అనేది మంచిగా ఉండదండి. కొన్ని వేసుకొని ఫ్రై చేసుకుందాం మంచిగా. ఇలా మీడియంలోనే పెట్టుకొని ఫ్రై చేసుకుంటే మంచిగా కుక్ అవుతుందండి, లోపల కానీ మంచిగా క్రిస్పీగా బాగుంటుంది. అది పైకి తేలేంత వరకు కదపకండి, పైకి తేలుతున్నాయి కదా. ఇప్పుడు రివర్స్ చేసుకోవాలి. అప్పటిదాకా మనం రివర్స్ చేయకూడదండి. ఇలా రివర్స్ చేసుకుంటూ నిదానంగా ఫ్రై చేసుకోవాలి.
మనం బాదుషా రెడీ అయిపోయిందండి. చూడండి, కలర్ చేంజ్ అయిపోయింది కదా. తీసి పక్కన పెట్టుకొని మిగతాయి కానీ ఫ్రై చేసుకుందాం. మనం ముందుగా చేసుకున్నవి ఉన్నాయి కదండి, పాకంలో వేసుకుందాం. పాకం చల్లారకూడదండి, బాదుషా కానీ చల్లగా ఉండకూడదు. ఇప్పుడు వేసేసుకుందాం. ఇందులో చల్లగా ఉంటే సిరప్ అనేది పట్టదండి, షుగర్ సిరప్ అనేది. ఇంకో సైడ్ తిప్పేద్దామండి. ఇలా ఒక 3 మినిట్స్ షుగర్ సిరప్లో ఉంటే సరిపోతుందండి. మంచిగా జ్యూస్గా అంత లోపలికి వెళ్ళిపోతుంది జ్యూస్ అంతా. పెడతామండి. తీసి ఇలా పెట్టేసుకుందాం. పైన ఉన్న షుగర్ సిరప్ అంతా ఇలా పెట్టేసుకుంటే కింద పడి జారిపోతుంది. మిగతా వచ్చి కానీ ఇలా పెట్టేసుకుందామండి. ఇంతే అండి, హెల్దీ బాదుషా రెడీ అయిపోయింది. త్వరలో దివాళీ వస్తుంది కదండి, మీరు కానీ ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్లో తెలపండి. లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వంటల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.